నా జీవితంలో జరిగిన ఒక సంఘటన మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. ఒకప్పుడు నేను ఆహారం కూడా సరిగ్గా తినలేకపోయాను. బాగా ఆకలి వేసేది, కానీ తినలేను. ఎందుకంటే నేను వేసుకున్న మెడిసిన్కి నోరంతా ఇన్ఫెక్షన్లా వచ్చి పెదాలు, నాలుక పగిలి బ్లడ్ వచ్చేది. డేంజర్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయాను. కూర కలిపిన అన్నం తినలేను. కారం కానీ మసాలా కలిపిన ఏ ఫుడ్, ఏ స్నాక్స్ కానీ చట్నీలు కానీ ఏమీ తినలేకపోయాను. పొరపాటున నాకు కారం కలిపిన ఒక్క అన్నం మెతుకు నేను తిన్నాను అంటే ఫేస్ అంతా రెడ్గా చేంజ్ అయిపోయి ముక్కు వెంట నీరు, కళ్ళ వెంట నీరు, రెండు చెవుల్లో నుండి పొగలు వచ్చి తట్టుకోలేక రెండు చెవులు గట్టిగా క్లోజ్ చేసుకునేదాన్ని. ఒక పక్క ఆకలి, ఇంకో ప్రక్క తినలేని పరిస్థితి. అమ్మ నా కోసం సపరేట్గా కారం మసాలా లేకుండా వండేవారు. పసుపు, సాల్ట్ మరియు లైట్గా ఆయిల్ వేసి వండేవారు. అస్సలు తినలేకపోయేదాన్ని. ఓన్లీ పచ్చని కాయగూరలు. నేను తినలేకపోవడం మా అమ్మ నాన్న చూడలేకపోయేవారు. వారు తింటున్నప్పుడు వాళ్ళ కళ్ళ వెంట వచ్చిన కన్నీరు నేను చాలాసార్లు చూశాను. ఎవరు ఏమీ చేయలేని పరిస్థితి. నా తండ్రి వైపు వారు కానీ నా తల్లి వైపు వారు కానీ దేవుని మాటలతో ఎంతో నన్ను బలపరిచేవారు. తాతయ్య అమ్మమ్మ అయితే మేము ఈ వయసులో అన్నీ తినగలుగుతున్నాం, ఈ బిడ్డ అయితే వయసులో ఉన్న బిడ్డ ఏ ఆహారం కడుపు నిండా తినలేకపోతుంది అని ఎంతో కన్నీరు కారుస్తూ దేవుని దగ్గర మొరపెట్టేవారు. ఒకసారి అమ్మ వాళ్ళు వండుకున్న పాత్రే వాష్ చేసి ఉంది. అందులో నాకు కారం మసాలా లేకుండా వండారు. మంచిగా వాష్ చేసిందే. కానీ ఏం జరిగిందంటే నాకు భోజనం తీసుకువచ్చారు. తిందామని నోటిలో ఒక్క ముద్ద పెట్టుకునేసరికి ఫుల్లుగా ఘాటు. తట్టుకోలేకపోయాను. అరిచేశాను, ఏడ్చేశాను. ఎక్కడో కొంచెం కారం అంటుకుందేమో. ఇలా ఫుడ్ విషయంలో ఎంతో ఇబ్బంది పడ్డాను. దగ్గర దగ్గర సంవత్సరం పాటు ఈ ప్రాబ్లంని ఫేస్ చేశాను. డాక్టర్స్ని అడిగితే విటమిన్ ప్రాబ్లం అన్నారు. మార్నింగ్ ఎండకి, ఈవినింగ్ ఎండకి కూర్చునేదాన్ని. ఏ ప్రయోజనం లేదు. ఒకరోజు బాగా బాధ వచ్చింది. దేవుణ్ణి అడగడం కాదు, పోట్లాడడం స్టార్ట్ చేశాను. నువ్వు ఏదైనా చేయగలిగిన దేవుడు కదా, నీకు అసాధ్యం అంటూ ఏమీ లేదు కదా, నేను ఇప్పటికే ఎన్నో ఇబ్బందులను ఫేస్ చేశాను కదా, నీకు తెలుసు కదా, మరి ఆహారం కూడా తినలేకపోతున్నా, నువ్వు ఇచ్చిన ఈ ఆహారాన్ని నేను తినలేకపోతున్నాను, నేను ఏం చేయాలి?
నువ్వు నా విషయంలో ఏ మెరాకిల్ చేస్తావో నాకు తెలియదు. నువ్వు నా పట్ల అద్భుత కార్యం చేస్తున్నందుకు వందనాలు. నేను మంచిగా ఫుడ్ తినేలా సహాయం చేస్తున్నందుకు వందనాలు. వెజ్ మాత్రమే కాదు, నాన్ వెజ్ కూడా నేను తినేలా సహాయం చేస్తున్నందుకు వందనాలు. అన్ని రకాల వంటలు తినడమే కాదు, మంచిగా డైజెషన్ కూడా అయ్యేలాగా హెల్ప్ చేస్తున్నందుకు కృతజ్ఞతలని ఎంతో కన్నీరు కార్చి నా యేసయ్యని అడిగాను. గట్టిగా ఏడ్చి ప్రార్థిస్తే ఆక్సిజన్ ప్రాబ్లం అవుతుంది. అందుకే నేను కూర్చున్న ప్లేస్లోనే దేవుణ్ణి అడగడం జరిగింది. ఆ నెక్స్ట్ డే సమోసా వస్తే అమ్మని తీసుకోమన్నాను. నువ్వు తినలేవు కదా, ఫుల్ ఆయిల్ ఉంటుంది, ఫుల్గా ఘాటు ఉంటుంది అన్నారు. ఆ విషయం నాకు తెలిసినప్పటికీ సమోసా అంటే ఇష్టం, దాని వలన తీసుకోమన్నాను. కొంచెం పైన పొర కొరికాను, ఘాటు అనిపించలేదు. అమ్మ నా వైపే చూస్తూ ఉన్నారు. ఘాటుగా లేదమ్మా అని ఇంకా కొంచెం కొరికాను. మరలా కారంగా అనిపించలేదు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకో కొంచెం కొంచెం తిని సమోసా మొత్తం అవగొట్టేశాను. ఈ సమోసాలో కారం లేదేమో అని ఇంకో సమోసా తిన్నాను. దేవుడు చేసిన అద్భుత కార్యం, నేను తినగలుగుతున్నాను. యేసయ్యా వందనాలు అని కృతజ్ఞతలు తెలియజేశాము. నెక్స్ట్ డే కొత్త ఆవకాయ పప్పులో నంచుకుని తిన్నాను. దేవుడు నా ప్రార్థన ఆలకించాడు, నా కన్నీరుని చూశాడు. నా యేసయ్య ఏదైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడు. ఆమేన్.